దీపం దీపం జ్యోతి పరం బ్రహ్మ. భగవంతుణ్ణి మనం ఫోటోల్లో కాకుండా దీపంలో కూడా చూడవచ్చు. దీపారాధన చేయటం వల్ల ప్రతిరోజు కూడా ఉదయము వీలైతే సాయంత్రం కూడా పరిస్థితుల రీత్యా చేయటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అస్సలు ఉండదు. శాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది ఆ గృహం మొత్తము కూడా అన్నమాట. అలా ఉండాలి అని అంటే ప్రతిరోజు నిత్య దీపారాధన అనేది జరగాలి. ఇంకోటి, దీపారాధన చేసి మనం చేసేది గృహస్థులుగా ఉండి దీపారాధన చేస్తూ ఉన్నాం. గృహస్థుగా ఉన్నప్పుడు ఎన్నో ప్రాణులు మన చేతిలో చనిపోతూ ఉంటాయి. ఎలా? కూరలు కట్ చేసేటప్పుడు, ఇల్లు ఊడ్చేటప్పుడు, తుడిచేటప్పుడు తెలియకుండా మన పాదాల కింద బయటికి వెళ్ళిన ఎన్నో ప్రాణులు చనిపోతాయి. ఆ పాప పరిహారం కోసమే ఆ దీపారాధన అనేది మన పెద్దవాళ్ళు, మన ఋషులు మనకు అందించారు. దీపారాధన చెయ్యండి, కొంతలో కొంత పాపమన్నా తగ్గుతుంది. ఈ యొక్క సూక్ష్మక్రిములు మన కంటికి కనిపించవని కొన్ని. మనం ఇప్పుడు ఇల్లు తుడుస్తూ ఉన్నాం, దానిలో ఫినాయిల్ ఏదో ఒకటి వేస్తూ ఉన్నాం, దానివల్ల ఎన్నో క్రిమికీటకాలు చనిపోతాయి. అవి విషపురుగులు కావచ్చు, పాపం అనేది వస్తుంది. అంటే వాటిని ఇప్పుడు చూడండి, జర్రులు కానీ ఇంకేదైనా విషపురుగులు ఏవైనా ఇంట్లోకి వస్తే చంపి బయట వదిలేస్తాం మనం. అంటే వాటి వల్ల మనకు హాని కలుగుతుంది, కానీ పాపం అయితే వస్తుంది. ఇవన్నీ పరిహారం చేసుకోవడం కోసం దీపారాధన, ఇది ఒక కారణమైతే, మన కంటి వెలుగు, కన్ను కన్ను కళ్ళు కనిపిస్తున్నాయి మనకి. భగవంతుడు ఈ నేత్రాలు ఇవ్వటం వల్లే మనం ఈరోజు ప్రపంచం, ఈ జగత్తును మొత్తం చూస్తూ ఉన్నాం. అవునా? ఆ భగవంతుడిని చూస్తూ ఉన్నాం. అందుకు కృతజ్ఞతగా దేవుడి దగ్గర దీపారాధన చేయటం.